अस्मिन् वर्तमान व्यवहारिक चान्द्रमानेन प्रभवादि षष्ठि संवत्सराणां मध्ये क्रोधिनाम संवत्सरे दक्षिणायने शरदृतौ आषाढमासे शुक्लपक्षे षष्ठम्यां भौम्यमासरे अस्य यजमानस्य पशुनीति गोत्रोद्भवस्य मंडारि मोहन कुमार नामधेयस्य धर्मपत्नी हरितानाम्न्या సాధువేదజ్ఞ సాయి కుండన నామధేయస్య అస్యాజమానస్య వాదూలస గోత్రోద్భవస్య శ్రీనివాసాచార్య శర్మన్ నామధేయస్య పావనీనామ్న సాయి మాధురీ నామధేయస్య శ్రీవత్స గోత్రోద్భవస్య గోవర్ధన్ నామధేయస్య సుధామానసానామ్య శ్రీవత్స గోత్రోద్భవస్య గోపాలాచార్య నామధేయస్య సావిత్రీ చందనామ్య. అయ్యా అందరు కూడా మీ మీ పేరు చెప్పుకోండి, మీ గోత్రం చెప్పుకోండి, ఎవరికి వారు. అస్మిన్ ఉత్సవ కమిటినః అస్మిన్ ములగ్రామే నానా నామానాం నానా గోత్రాణాం క్షేమ స్థైర్య ధైర్య విజయ ఇష్ట కామ్య అర్థ ఫల సిద్ధ్యర్థం దుర్గా శరన్నవరాత్రి ఉత్సవ అంతర్భాగే షష్టమ దివసే సాయంకాల మహాలక్ష్మి పూజాంచ కరిష్యే. అక్షంతర పూలు చేతిలో పట్టుకోండి, తీసుకోండి, కొంచెం ఎక్కువ తీసుకోండి. చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నమోస్తుతే. ఓం గౌరీ మిమాయ సలిలాని తచ్చక్షేకపతి త్రిపతి సా చతుష్పతి అష్టాపతి నవపతి బభూవసే సహస్రాక్కర పరమే గమన్ కద్రుద్రా ఆయ ప్రచేతసే మేరుస్తమాయ తవ్యసే రోచే మశంతపదం ఉదే. ఓం గౌరీ సహిత రుద్రాయ నమః. కలశం మీదనే మళ్ళీ తీసుకోండి. చెప్తారా? లక్ష్మీ క్షీర సముద్ర రాజ తనయాం శ్రీరంగ ధామేశ్వరీం దాసీ భూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్నంద కటాక్ష లబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియ. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఇదం విష్ణుర్విచక్రమే త్రేదాని దదదే పదం సమోరపత్యపాగుంచరే లక్ష్మీ సహిత నారాయణమావాహయామి. మళ్ళీ తీసుకోండి.
ఓం ప్రణోదేవి సరస్వతి వాజీవి వాజినీవతి ధీనామవిద్యవత సరస్వత్యై నమః. బ్రహ్మదేవానాం పదవికవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం శ్రీనాగదానాగం సదచరవనానాగం సోమ పవిత్రవర్తతే దేవం. ఓం సరస్వతీ సహిత బ్రహ్మామావాహయామి. అంటే లక్ష్మీనారాయణ, పార్వతీ పరమేశ్వరులు, బ్రహ్మ సరస్వతి ఆ కలశంలో ఉంటారండి. చెప్పండి. ఓం అయం హ్రీం శ్రీం క్లీం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి మహా త్రిపుర సుందరి ఆవాహయామి. వేయండి. మళ్ళీ అక్షంతలు పూలు తీసుకోండి. మహేందర్. అభిషేకం ఆవాహన చేసి అభిషేకం అమ్మవారికి దానికి అభిషేకం చేయాలి. అమ్మవారిని కూడా పైన పెట్టండి. అమ్మవారికి ఈరోజు మహాలక్ష్మి అవతారం అండి. ఏకాదశ అమృత అభిషేకం. ఇంతసేపు మంటపారాధన జరిగింది. ఇప్పుడు అమ్మవారి పూజ ప్రారంభమవుతోంది. దీనిలో 11 రకాలతో ఇప్పుడు మనం అమ్మవారికి అభిషేకం చేస్తాం. అందులో మనందరికీ 5 పంచామృతాలు తెలుసు. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర. అవి కాకుండా పసుపు, కుంకుమ, గంధం, పలరసాలు, కొబ్బరి నీళ్లు, రూపాయి బిళ్ళలు. ఇవి 6, అవి 5, మొత్తం 11. ఇలా 11తో ఏకాదశ పంచామృతాభిషేకం ఇప్పుడు ప్రారంభమవుతోంది. అక్కడ కూడా రెండు పిల్లలు.
600.
ప్రతిరోజు మాతలంతా కూడా అమ్మవారికి సేవ చేసుకుంటున్నారు. సేవ చేస్తున్నా చేయకపోయినా అందరికీ కూడా మాత ఆయురారోగ్యాలను కలిగించుగాక. ప్రత్యేకించి ఉత్సవ కమిటీ ప్రతిరోజు వంతుల వారిగా వస్తున్నటువంటి అందరి మాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. రేపు సరస్వతీ మాతా పూజ, పుష్పాలంకరణ రేపు.
ఓం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాభ్యో నమః. అక్షంతల పూలు తీసుకోండి. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా. ఓం జాతవేదసే సునవామ సోమపరా ధీయతే నిదహాతి వేదస్తరత్పరిషదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి దుర్గాంబికా పరదేవతా శ్రీ మహాలక్ష్మీ నమః. ధ్యానం. కలశం మీద కూడా వేయాలి. ఇటు అటు రెండు. ఆవాహనం. ఆవాహనం. ఓం హిరణ్యవర్ణాం అరణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి దుర్గాంబికా పరదేవతాయ నమః. ఆవాహనం సమర్పయామి. ఇక్కడ అక్కడ ఎక్కువ వచ్చింది. ఆసనం మళ్ళీ అక్షతల పూలేనండి. ఓం తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామచ్చం పురుషానహం.
సంయుక్తం సువర్ణేన విరాజితం మనశ్చిత్తం సింహాసన విదంతవ.
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి దుర్గాంబికా పరదేవతాయ నమః. ఆసనం సమర్పయామి. పాద్యం పువ్వుతో నీళ్లు చూపించి ఏది అది ఇంకోటి కర్పూరం తీర్థం గిన్నె అక్కడ పెట్టారు, పెద్ద గిన్నె. ఓం అష్టపూర్వాం నతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయీం శ్రీర్మా దేవీం జుషతాం.
గుడే దేవి సర్వే విశ్వమాతృకే మనస్సుక్తం మయా దత్తం గాంగమకు పదోస్త.
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వత్యై నమః. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం మళ్ళీ అండి. ఓం కాంసాత్మినాం హిరణ్య ప్రాకారామార్ద్రాంజలంతీం తప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామి గోపక్వయే శ్రియం.
సర్వతీర్థమయం భోగ్యం బహుపుష్ప సువాసితం ఇదమర్ఘం మయా దత్తం గృహాణ వరదాయ.
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి దుర్గాంబికా పరదేవతాయ నమః. ఆచమనీయం సమర్పయామి. స్నానం.
అలానే చేద్దాం స్నానం. నువ్వు కలశానికి మామూలుగా చల్లుకో, ఇక్కడ మనం చేస్తాం. ఫస్ట్ శుద్ధోదకంతో.
పంచామృత అభిషేకం పరిపాటి అంటే మనం ఎప్పటికీ చూస్తూ ఉంటాం. శ్రీపురంలో ఉదయం కరెక్ట్ 4 గంటలకు చేస్తారండి. ఏది ఇలాంటి అభిషేకం ఉదయం 4 గంటల 4 2 గంటలకు పోయి టికెట్ తీసుకొని లైన్లో ఉంటారు. నిజరూప దర్శనం చేస్తూ అమ్మవారి యొక్క అభిషేకాన్ని మనం చూసుకోవచ్చు అక్కడ. అలాంటిది దాదాపుగా మనం ఇక్కడ చేసుకుంటాం అమ్మవారికి. మొదలు ఆచమనీయం అంటే
నా ప్లేట్ ఏం లేదు ప్లేట్, ఎందుకంటే మనం నీళ్ళు పోస్తాం కదా. ఈ తర్వాత అమ్మ వాళ్ళని పెట్టు.
సార్ నా మంత్రమయ్యేదాకా ముగ్గురు వేయండి. మీరు ముగ్గురు అప్పుడు చెప్పనా? హరి ఓం తచ్చన్యోరాభిమీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే స్వస్తి ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో అస్తు ద్విపదే శం చతుష్పదే.